Please welcome to Food India. ఈరోజు ఆలు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక చిన్న సైజ్ ఆలుగడ్డ తీసుకున్నాను, ప్లస్ రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, ఆలు పొట్టుతోని. ఎందుకంటే పొట్టుతోని చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. మీకు నచ్చకపోతే పొట్టు తీసేసేయండి. మంచిగా నీట్గా కడుక్కొని పెట్టుకున్నాను. సో టూ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను, వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకున్నాను, పావు టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వచ్చేసి ఈ స్పూన్తోని వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రై కదా, కొద్దిగా one and half spoon oil వేసేసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో ఇది కొద్దిగా వేడేదాకా ఉందాం. దీంట్లోనే ఆవాలు జీలకర్ర కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి కూడా కొద్దిగానే ఆయిల్ వేడెక్కేదాకా ఫ్రెండ్స్. దీంట్లో పోపు దినుసులు వేసుకుందాము. ఆయిల్ వేడైపోయింది, పోపు దినుసులు వేసుకున్నాం కదా. అదే టైంలో మనం దీంట్లో పచ్చిమిర్చి వేసేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఉల్లిపాయ కూడా వేసేసుకుందాం. కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాం. కొద్దిగా వేగేదాకా ఆగుదాం ఫ్రెండ్స్. కరివేపాకు కూడా వేసి కొద్దిగా ఫ్రై అయ్యేదాకా ఆగుదాం. ఆలుగడ్డ కూడా వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ ఆల్రెడీ వేగినాయి. ఆలుగడ్డ కొద్దిగా నేను చిన్నగా కోసుకున్నాను ఫ్రై కాబట్టి. సో ఆలుగడ్డ కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఆలుగడ్డ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, కొద్దిగా దీనికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇదే స్టేజ్లో పసుపు కూడా వేసేసుకుందాం. పసుపు కూడా వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఒకసారి కలిపి మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. కలిపాం కదా, ఒక రెండు మూడు నిమిషాలకి మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాకు నాలుగు నిమిషాలకి ఇలా ఉడికింది ఫ్రెండ్స్. ఆలుగడ్డ చాలా బాగా ఉడికింది, అడుగంటుకోకుండా స్లిమ్లో పెట్టాను. సో ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోవడం వల్ల అడుగంటలేదు. ఇదిగోండి ఆలుగడ్డ ఎలా ఉడికిందో చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కాలుతుంది, చాలా బాగా ఉడికింది. నేను ఇప్పుడు దీంట్లో కారం ధనియాల పొడి వేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ధనియాల పొడి వేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ధనియాల పొడి వేసేసాను. తర్వాత కారం వేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. కారం కూడా టూ టేబుల్ స్పూన్ అనుకున్నాను, కానీ కొద్దిగా తక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను. ఇదిగో ఉప్పు కూడా కొద్దిగా మిగిలింది, మీరు రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. సో ఇంకొక టూ మినిట్స్ దీన్ని ఇలా మూత పెట్టేసి కలుపుదాం ఫ్రెండ్స్. కారం ఇప్పుడు వేసాం కదా, సో టూ మినిట్స్ మూత పెట్టి కలుపుదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను కొద్దిగా టేస్ట్ చూశాను, ప్లస్ కొద్దిగా కారం కొద్దిగా ఉప్పు పట్టేటట్టుంది. సో నేను తీసుకున్నది పూర్తిగా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. వేసి ఒకసారి కలుపుతాను ఫ్రెండ్స్. సో దీన్ని మూత పెట్టి ఇంకొక నిమిషం ఉంచేద్దాం. అలాగే ఫ్రెండ్స్, వంట కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉంది. సో చాలా బాగా ఫ్రై అయింది, చాలా పొడి పొడిగా, చాలా చాలా అంటే చాలా బాగా ఫ్రై అయింది ఫ్రెండ్స్. ఇక పొయ్యి బంద్ చేసుకుంటున్నాం. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైకుల ద్వారా నాకు ఎంకరేజ్మెంట్ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్, చాలా సింపుల్ రెసిపీస్ చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీకు ఏదైనా కొత్తగా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను దాన్ని ఇంకా కొత్తగా లేదంటే ఇంకా ఈజీగా చేయడానికి ట్రై చేస్తాను friends. Please friends, like for me, share for me, comment for me, subscribe. Thank you friends, bye. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్.